ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. మిమ్మల్ని అదేవిధంగా మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా రక్షించుకోండి. రోజు రోజుకి భార్యలు భర్తలు చంపుకోవడం వరకు ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ 10 ఏండ్ల అంటే 10 మంత్స్ కొడుకుని కూడా చంపేసుకుంది ఓ మహిళ. అయితే ఇది హైదరాబాద్లోని మీర్పేటలో జరిగిన ఇన్సిడెంట్. అయితే ఆ అమ్మాయి పేరు సుష్మా. ఓ 4 సంవత్సరాల కిందట యశ్వంత్ రెడ్డి అనే ఓ అబ్బాయితోని పెళ్లి చేసుకుంది. 4 సంవత్సరాలకి సంబంధించి వాళ్ళ ప్రేమ ఇన్ని రోజుల పాటు చాలా అద్భుతంగా ఉంది. కానీ గత కొద్ది రోజుల నుంచి ఏమైందో తెలియదు, ప్రతి విషయంలో గొడవ పడుతూ ఉన్నారు. ఇక ఆ గొడవ కాస్త ఆ పిల్లాడి పైన కూడా ప్రభావం పడింది. ఓ 10 నెలల పిల్లాడు కూడా ఉన్నాడు. ఇంకో 2 నెలలైతే ఆ అబ్బాయికి సంబంధించి, ఆ చిన్న బాబుకి సంబంధించి ఆయనకి 1 ఇయర్ బర్త్డే కూడా చేయబోతున్నారు. కానీ ఇంతలోపే ఈమెకి ఏమనిపించిందో ఏమో తెలియదు. అయితే ఈ 11 ఏళ్ళకి సంబంధించి, 10 ఏళ్ళకి సంబంధించిన చిన్న బాబుని చంపేసి దాని తర్వాత కొద్దిసేపు అయినాక సుష్మా కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయిందనమాట. అయితే ఈ ఘటనకి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్కి గురయ్యారు. ఇక రోజువారీగానే 9:30కి ఆ యశ్వంత్ అని ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఆయన ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చి డోర్ ఎంతసేపటికి కొడుతున్నా తీయకపోతే ఇంకొంచెం గట్టిగా డోర్ నూకేయడంతో వెళ్ళి చూస్తే కొడుకు అదేవిధంగా భార్య ఇద్దరూ కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. ఇక అది చూసి అక్కడికక్కడ కుప్పకూలిపోయాడు భర్త. అసలు ఏం జరిగిందో తెలియదు, ఎందుకు ఇంత దారుణానికి ఒడిగట్టింది అంటే కన్న పేగుని చంపుకోవాల్సినంత అవసరం ఆ తల్లికి ఏమొచ్చింది అని చెప్పేసి కూడా చాలామంది అయితే బాధపడుతున్నారు. ఇక ఆ విషయానికి సంబంధించి ఇక మెయిన్గా గత కొన్ని నెలలుగా అంటే ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి వీళ్ళకి అంతా కూడా కొంచెం గొడవలుగానే ఉండడము, ఆ గొడవలు కాస్త ముదిరి వీళ్ళిద్దరు ఎక్కువగా మాట్లాడుకోవడం లేదని కూడా ఉంది. కానీ మీ ఇద్దరు ఎన్ని గొడవలు పడ్డా కూడా ఓ పసికందు ప్రాణం తీయాల్సిన అవసరం ఏముందమ్మా నీకు? ఆయనకి సంబంధించి ఆయనతోని ప్రాబ్లం ఉంటే విడాకులు తీసుకోవాల్సింది కదా, మరి మీరు ఇలాంటి విషయాలకి సంబంధించి మీరు ముందు నుంచే గొడవలు పడతారు, రేపటి రోజు మీకు ప్రాబ్లం వస్తుందని మీకు ఆ మాత్రం తెలీదా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే 10 నెలలు అంటే వీళ్ళకి ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఫైట్స్ ఉన్నాయి అంటున్నారు. ఆ 2-3 ఇయర్స్ నుంచి ఫైట్స్ ఉన్నాయి అంటే బేసిక్గా పిల్లల్ని కనడం ఎందుకు? మీరు ముందే విడిపోతారు, మీకు ముందే గొడవలు అవుతాయి అనే ఆ కాన్సెప్ట్, ఆ పిచ్చితనం ఉన్నప్పుడు ముందే ఎందుకు పిల్లల గురించి ప్లాన్ చేశారు? ప్లాన్ చేయకుండా ఉండాల్సింది. ఓ నిండు ప్రాణాన్ని భూమి మీదకి తీసుకొచ్చి ఆ ప్రాణాన్ని అసలు ఎలా తీయాలనిపించింది అని. ఇక అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అయితే ఆ అమ్మాయి ముందు నుంచే మా వాడితోని కరెక్ట్గా లేదు అని, వాళ్ళిద్దరికీ ముందు నుంచే ఎన్నో గొడవలు జరుగుతున్నాయని, ఆ గొడవల కారణంగానే ఇలా చేసుకుందని, కానీ పిల్లాడిపైన ఎందుకంత కక్ష అని కూడా ఆ తల్లి అయితే వాపోతుంది. మరి ప్రజెంట్ ఈయనకి సంబంధించి ఒక కేసు అయితే నమోదు చేశారు, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఎందుకంటే ఆమె అయితే కావాలని చనిపోయినట్టుగా అనిపించట్లేదు. మరి ఈయన సైడ్ ఏమైనా తప్పు ఉందా, లేకపోతే ఈయన ఏమైనా అక్రమంగా ఏమైనా సంబంధం పెట్టుకున్నాడా, దేనివల్ల గొడవలు వచ్చాయి, పిల్లాన్ని చంపేంత కోపం తల్లికి ఎందుకు వచ్చింది అని చెప్పేసి కూడా ప్రజెంట్ అయితే దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. చూద్దాం రేపటి రోజు దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కంప్లీట్గా బయటకు వస్తాయా లేదా అనేది. సో దీనిపైన మీరు ఏమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ కీప్ వాచింగ్ మనం టీవీ.